Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. నేనైతే ఇంట్లో కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఏం వంట చేసినారు ఇవాళ? సోరకాయ చారు సోరకాయ చారు చేశానండి. సో అయిపోయింది. అందువల్ల ఇప్పుడైతే టమాటా రసం అండ్ ఇంకా ఆలు ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. సో తొందరగా వంట అయితే చేసేయాలి, తొందరగా వంట చేసేయాలండి. చేసేసి ఇంకా ఇంట్లో కొంచెం ఇల్లు అది ఊడ్చేసుకొని స్నానం అది చేసి ఇంకా ఆలోపు మా హస్బెండ్ వస్తారు. ఆయన వచ్చాక నేను మా బాబు కలిసి నేను మా బాబు కలిసి అయితే బజార్కి వెళ్ళాలి. సో బజార్కి వెళ్ళేసి రేపు కార్తీక పౌర్ణమి కదండి. సో అందువల్ల కొంచెం వత్తులు అవన్నీ ఉంటాయి కదా, మూడు వందల అరవై ఐదు వత్తులు పెడతాం కదండి. అండ్ ఇంకా పుట్టకి కూడా పాలు అది వేద్దామని, అంటే పాలు పోద్దామని అయితే అనుకుంటున్నాను అండి. సో అవన్నీ కూడా వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. సో మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? అది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. నేను వెళ్ళి ఇంకా పూజ సామాన్ అవన్నీ తీసుకొచ్చుకోవాలి. అబ్బా, ఇంకా ఆయన వచ్చాక వెళ్తాను. ఆ లోపు అయితే ఇంట్లో వర్క్ చేసుకుందాం అనేసి ఇప్పుడైతే చిన్నగా వ్లాగ్ అయితే షూట్ చేశానండి. సో వీడియో అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే టమాటా రసం చేస్తున్నా అని చెప్పాను కదండి. సో దానికోసం అయితే టమాటాలు కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకున్నానండి. టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను, ఉడుకుతుంది ఇదైతే. ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసానండి. లైట్గా కొంచెం వాటర్ వేసాను, మెత్తగా ఉడికించుకోవాలి ఇవి. సో ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకుంటున్నానండి. అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే మీతో ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. సో కారం కూడా వేసేసి బాగా మెత్తగా ఉడికించుకొని కొంచెం పప్పు రుబ్బేది ఉంటుంది కదండి, దాంతో మెత్తగా మెదుపుకుంటానండి. మెదుపుకొని వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మరిగిన తర్వాత మరిగేటప్పుడు ఈ పొడి అయితే వేసుకుంటానండి నేను. ఇది సాంబార్ పౌడర్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేయడం వల్ల టమాటా రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఈ విధంగా సింపుల్గా నైట్ అయితే డిన్నర్లోకి టమాటా రసం అండ్ ఆలు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే చూస్తుండండి ఫ్రెండ్స్. అయితే బియ్యము కడిగి ఆరబెట్టుకున్నానండి, కొంచెం ఇంకా తడిగా ఉన్నాయి. సో ఇవి ఆరిపోయాక మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి రేపటి కోసము. రేపు ఎందుకంటే చలివిడి వేస్తాం కదండి, పుట్టకు పాలు పోయడానికి వెళ్ళేటప్పుడు అక్కడ నాగదేవత దగ్గర బియ్యం చలివిడి పెడతాం కదా, బియ్యం పిండిలో కొంచెం బెల్లం కలిపేసి చలివిడిలాగా ప్రిపేర్ చేసి ప్రసాదం నైవేద్యం పెడతాం కదండి. సో అందువల్ల దానికోసం ఇంట్లోనే బియ్యం పిండి లేదనేసి ఇంట్లోనే కొన్ని బియ్యం ఇలా చేసుకుంటున్నాను.
ఇంకా ఇక్కడైతే రేపు నేను టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదండి. రేపటి శారీ కోసం అయితే శారీ అంతా కూడా సెట్ చేసుకొని పెట్టుకుంటే మనమే రేపు వెళ్ళేటప్పుడు కొంచెం తొందరగా శారీ కట్టేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ శారీ ప్లేట్స్ అని పెట్టుకుంటున్నానండి. అమ్మ బాబోయ్, దీన్ని పెట్టుకోవడానికి నేను పడ్డ తిప్పలు మామూలు కాదండి. నాకైతే సరిగ్గా పెట్టుకోవడం రాదు, అందుకే నేను శారీస్ ఎక్కువగా కట్టుకోనండి. సో మామూలు తిప్పలు పడలేదు దీంతో అయితే నేను. కొన్ని కొన్ని అయితే శారీస్ శారీస్ని బట్టి కూడా ఉంటాయండి. కొన్ని కొన్ని శారీస్ అంత తొందరగా అయితే రావు. ఇది చాలా సింపుల్గానే ఉంది శారీ, బట్ నాకైతే ఎందుకో కానీ అస్సలు అంటే అస్సలు సెట్ అవ్వట్లేదండి. ఎట్లనో ఒకలాగే కింద మీద పడి నేనైతే పిన్స్ అయితే పెట్టేసుకొని ఇంకా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ లేవగానే మనం ఇలా మామూలుగా చుట్టేసుకొని పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. చూసారా నేనైతే ఇక్కడ ఎన్ని తిప్పలు పడుతున్నానో, ఎన్ని వీడియోస్ చూస్తానండి చూస్తాను. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని శారీస్ అలా అవుతూ ఉంటాయి. నాకు శారీ కట్టుకోవడం అయితే ఇప్పటివరకు కూడా పూర్తిగా రాదు, ఏదో అలా కట్టేసుకుంటా చుట్టేసుకుంటా అనమాట. సో ఇక్కడైతే చాలా కష్టపడి లాస్ట్కి అయితే నేను మెల్లగా పిన్స్ అయితే పెట్టేసుకున్నాను. పిన్స్ అయితే పెట్టేసుకొని ఇంకా టూ పిన్స్ పెట్టేసుకుని శారీ ఫోల్డ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట ఈవినింగ్ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు.
ఇక్కడైతే టమాటా రసం అయితే చేసేసానండి. చూసారా, ఇలా సింపుల్గా అయితే ఇలా చేసుకుంటాను నేను ఎప్పుడు కానీ. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. సాంబార్ పొడి వేసుకొని చేసుకోవాలి. అందులో ధనియాలు ఇంకా అన్ని పప్పులు అన్నీ వేయించేసి పొడి వేసుకున్నాను. సో ఆ పొడి అయితే ఇందులో వేసుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఇంకా ఇక్కడైతే నేను డిన్నర్కి అంతా కూడా రెడీ చేసి పెట్టేసి వాళ్ళకి తినడానికి పిల్లలిద్దరికి కూడా తినబెట్టేసి ఇంకా తర్వాత అయితే నేను బజార్కి వెళ్ళానండి. మా బాబు నేను ఇద్దరం కలిసి వెళ్ళేసి ఇక్కడ నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ అంటే రేపటి పూజ కోసము నేను నైట్ వెళ్ళానండి. అంటే ఈరోజు పూజ కోసము నిన్న తీసిన వ్లాగ్ అన్నమాట ఇది. ఇక్కడైతే ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం పిల్లల కోసం ఇలా పాపడాలు ఉంటాయి కదండి అవి, ఇంకా పూజ కోసం అయితే పూజ సామాన్లు అవన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా అవన్నీ కరెక్ట్గా తెచ్చానా లేదా అని చూసుకుంటున్నాను. ఒక్కోసారి అయితే నేను మర్చిపోతూ ఉంటానండి. సో అందువల్ల ఇంకా ఇక్కడైతే నువ్వులు తీసుకున్నానండి. కొంచెం అంటే కొంచెం అంటే తక్కువ తక్కువలోనే తీసుకొచ్చాను, ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చుకోలేదు. సో నువ్వులు, బెల్లము, కొంచెం ఇంట్లోకి కావాల్సినవి అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. దీపం నూనె దీపం నూనె అయితే ఎక్కువ మేము మిల్లులోనే తీసుకొస్తాం, కానీ ఇంకా చాలా లాంగ్ అనమాట, నేను నడవలేనని ఇప్పుడైతే ఒక బాటిల్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా రెండు కొబ్బరికాయలు, రేపు మూడు వందల అరవై వత్తులు పెడతాం కదండి ఈరోజు, దానికోసం ఆ డబ్బా, ఇంకా అవన్నీ వెళ్ళేసి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. పసుపు, కుంకుమ ఇలా ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఈరోజు కార్తీక పౌర్ణమి దీపాలు కూడా వెలిగించుకున్నానండి. ఇంకా దేవుడికి కోసమని అరటి పండ్లు అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పూలు అండి, పూలు అయితే మరీ దారుణం అసలు మా ఊర్లో అయితే. ఇంకా పండగలప్పుడైతే హండ్రెడ్ అంటారు. ఈ పూలు వచ్చేసి చామంతి పూలు, వీటికి ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు చాలా దారుణము, అసలు ఎంత తగ్గివ్వమన్నా కనీసం ఫార్టీ రూపీస్కి ఇవ్వమన్నా కూడా అసలు ఇవ్వట్లేదు అనమాట. ఎంత అడిగినా కూడా సరేలే అనేసి ఇంకొక మూర అయితే తీసుకున్నాను నేను.
సో ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడండి. Thank you thank you for watching.